இப்ப ஜன அசை வ ఈ మోక్షగన్న విశ్వేశ్వరయ్య గారు కానీ కేఎల్ రావు గారు గాని మరి ఏదైతే కాటన్ మాసేడు గాని మరి ఏదైతే శివరామకృష్ణయ్య గారు గాని వీళ్ళందరూ ఎక్కడున్నా కూడా గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలన చూసి వీళ్ళ ఆత్మలు కూడా క్షోభించేటువంటి విధంగా గత జగన్మోహన్ రెడ్డి పాలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి ఇది నేనేదో ఒక ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉండి చెప్పట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సేవలు అందించినటువంటి ఏ ముఖ్యమంత్రి కూడా మరి ఈ రకమైనటువంటి జగన్మోహన్ రెడ్డి లాంటి విద్వాంసానికి ఇరిగేషన్ శాఖలో పాల్పడినటువంటి పరిస్థితి లేదు ఆఖరికి జగన్మోహన్ రెడ్డి తండ్రి సైతం ఎంతో కొంత ఇరిగేషన్ శాఖకి పనిచేయడానికి ప్రయత్నం చేశాడు కానీ ఏదైతే మొన్న మీద చూసారు ఇప్పుడు బుడవమేరు నిజంగా ఆ బుడవమేరికి వరదలకి కారకుడు జగన్మోహన్ రెడ్డి అంటే నేనేదో ఈ రోజు ఆయన ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి ఆయన మేరకు నెట్టాలనేటువంటి మాట నేను చెప్పట్లా ఏదైతే గత ఐదు సంవత్సరాల్లో బుడవమీరికి ఆయన పాలనలో చేసినటువంటి దుర్మార్గం గురించి నేను మాట్లాడుతూ ఉన్నా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజు నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు బుడమేరు ఆధునీకరణ కోసం ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం నిధులు ఇచ్చి టెండర్లు పిలిచి మూడు ఏజెన్సీలు ఇచ్చి ఎనభై శాతం వర్క్ చేస్తే తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో అర్థ రూపాయలు పనిచేయాలా ఒక అరబస్తా సిమెంట్ పనిచేయాలా ఒక తట్ట మట్టి బుడమేరులో పనిచేయనిటువంటి పరిస్థితి ఈ ఐదు సంవత్సరాల పాలనలో మరి ఆ బ్యాలెన్స్ పనులు పూర్తి చేస్తుంటే ఆ ముప్పై ఏడు వేల ఐదు వందల కెపాసిటీకి ఆ బుడమేరు డైవర్షన్ ఛానల్ పూర్తయి ఉంటే ఈ రోజు ఆ బుడమేరికి గండ్లు పడి ఉండేది కాదు బుడమేరికి ఆ మూడు గండ్లు పడకపోతే సింగనగర్కి కానీ విజయవాడకి కానీ ఒక్క అడుగు నీరు కూడా వచ్చి ఉండేది కాదు మీ ఐదు సంవత్సరాల పాలనలో ఏలేరు రిజర్వాయర్ పనులన్నీ కూడా అటకెక్కాయి గత తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగిన పనులు కూడా మీరు కొనసాగించలేదని అంటే ఆయన చెప్పినటువంటి సమాధానం చాలా విచిత్రంగా ఉంది ఏదైతే వర్షాలు ఎక్కువగా పడ్డాయి రిజర్వాయర్ లో నీళ్లున్నాయి కాలువలో నీళ్లున్నాయి నీళ్లుండగా వర్షాలుండగా ఏం పనులు చేస్తామలేమని చెప్పి ఐదు సంవత్సరాలు నేను పనులు చేయలేదని మరి ఆ జగన్మోహన్ రెడ్డి చెప్పాడానంటే ఇటువంటి వ్యక్తి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఎట్లా ఎన్నిక చేసుకున్నారో మాకు కూడా అర్థం కానిటువంటి పరిస్థితి అంటే వర్షాకాలంలో వర్షాలు వస్తాయి కాలువలు అన్న తర్వాత డ్రైన్లు అన్న తర్వాత సీజన్ లో నీరు వస్తుంది అంత మాత్రం చేత వర్షాలు పడుతూ ఉన్నాయి నీళ్లు వస్తూ ఉన్నాయి కాబట్టి మేము ఐదు సంవత్సరాలు ఎట్లా పనులు చేస్తామని కనీస పనిచేసేటువంటి ఇంగిత జ్ఞానం లేనిటువంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా అంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల దౌర్భాగ్యంగానే మన మనందరం కూడా గుర్తు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది అదృష్టవశాత్తు జరిగినటువంటి తప్పును తెలుసుకుని మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఒక ప్రజా ప్రభుత్వాన్ని ఎన్నిక చేశారు కాబట్టి ఈ వేళ అహోరాత్రులు ఎందుకంటే మీరందరూ చూశారు నేను కూడా చూశాను ఇరవై నాలుగు గంటల సమయంలో రెండు గంటలు కూడా పడుకోవాలి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇంత లోతు నీళ్ళలో తిరిగారు ప్రతి రోజు కూడా వరద బాధిత ప్రాంతాలకు తిరిగారు ప్రతి డివిజన్ కి ప్రతి సచివాలయానికి మంత్రుల్ని ఐఏఎస్ ఆఫీసర్ ని ఇన్ఛార్జీలుగా పెట్టి మరి దగ్గర దగ్గర ఐదు ఆరు లక్షల మంది ప్రజలు మరి నిర్వాసితులు అయితే వాళ్ళకి సేవలు అందించాం మనకు కూడా గోదావరి ఉంది ఒళ్ళో ఇలా జిల్లాల నుంచి ఫుడ్ ప్యాకెట్లు తెప్పించి ఒక్కొక్క రోజు బుద్ధ పది లక్షల వాటర్ బాటిల్స్ ఈవినింగ్ పది లక్షల వాటర్ బాటిల్స్ మిల్క్ ప్యాకెట్లు ఎట్లా ఇవన్నీ లక్షల మీద అయినా సరే ఈవేళ ఒక ప్రజా ప్రభుత్వం ఉంది కాబట్టి ఒక చంద్రబాబు నాయుడు గారు ఒక పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఈ రోజు వారం రోజుల్లోనే అన్ని లక్షల ఫుడ్ ప్యాకెట్లైనా వాటర్ బాటిల్స్ అయినా వాళ్ళకి కావాల్సిన అవసరాలైనా తీర్చి మళ్ళీ గండ్లు పూడ్చి యథాస్థానానికి ఈ రోజు మళ్ళీ అంటే ఇది ఎన్డీఏ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వం కాబట్టి ఈ రకంగా మళ్ళీ పూర్వపు స్థితికి తీసుకురాగలిగాం భవిష్యత్తులో గత పాలన మాదిరిగా కాకుండా మళ్ళీ వీటికి శాశ్వతమైనటువంటి పరిష్కారాలు ఆలోచించేటువంటి విధంగా మన ఏలూరు స్వీట్స్ సందడి ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి అందరి లోరు నుంచేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే ఇక విజయవాడకు వెళ్లనవసరం లేదు సారికి కావలసిన అరిసెలు కజ్జికాయలు గోరిమేటీలు సున్నుండలు బొబ్బట్లు పూతరేకులు చిలకలు చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మ ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత అలాగే జెల్ కేకులు కూల్ కేకులు రెడ్ వెల్వెట్ చాక్లెట్ బ్లాక్ ఫారెస్ట్ వైట్ ఫారెస్ట్ కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును మా అడ్రస్ న్యూ మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్ చందనా బ్రదర్స్ ప్రక్కన మెయిన్ బజార్ ఏలూరు వన్ మా ఫోన్ నెంబర్ డబల్ thank you